కంపెనీ వల్ల ఇబ్బంది అవుతుంది, వీళ్ళ వల్ల కూడా ఇబ్బంది అవుతుంది.
ఆ!
వీళ్ళు ఆల్రెడీ ఏం చేస్తారు అంటే ఇక్కడ రా, నీకు లైవ్గా చూపిస్తా ఇక్కడ అటువా ఇది ఉందా, ఇది వేయడానికి వీలే రీజన్.
పర్లేదు, పర్లేదు గానీ. ఆ!
అంతకుముందు అది లేదు, మెట్లు ఉన్నాయి కదా వీళ్ళ దగ్గర నైట్ టైంలో వస్తారు.
హ్మ్.
అలా చూపిస్తారు, చూస్తున్నట్టుంది.
ఆ!
కస్టమర్లు వస్తారు, వచ్చి ఆడ కూర్చొని బీర్లు తాగి బీర్ షీషాలు అలగొట్టారు.
ఆ! ఆ! అది చూపియక ఏం హ్మ్.
బీర్ షీషాలు కొడితే తర్వాత మళ్ళీ అది చేయించుకున్నాను.
హ్మ్. హ్మ్.
నైటు 11 గంటలకు స్టార్ట్ అయింది అనుకో, తెల్లారుజామున 5 గంటల వరకు ఉంటుంది ఇక్కడ.
హ్మ్.
మీకు కావాలంటే నైట్ మీరు 1 గంటలకు రెగ్యులర్గా వచ్చారు అనుకో, రెడ్ హ్యాండ్గా కనిపిస్తారు. ఆ సీసీ ఫుటేజ్ ఉంది ఆడ, సెకండ్ స్తంభం అందులో లైట్ ఉంటుంది.
హ్మ్. ఆ! ఆ!
పోలీసు వాళ్ళు వచ్చారు, చూసుకున్నారు, పోయారు, కానీ ఏం ప్రాబ్లం ఏం లేదు, సేమ్ అట్లనే ఉంది.
ఆ! అసలేమి తేడా కనపడదు.
కొంతమంది అరెస్ట్ చేసారు, ఒక 20 మందినేమో తీసుకుపోయినట్టు. ఒక ఇది జరిగి 6 నెలలు అయింది. తర్వాత మళ్ళీ 2-3 నెలలు బాగానే ఉంది, తర్వాత మళ్ళీ వచ్చారు.
హ్మ్.
ఆ కలకంబలు తాగుతారు, తిరుగుతారు, ఈడనే వచ్చి కోరుకుంటారు. నైట్ టైంలో ప్రాబ్లం అవుతుంది. డే
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఇప్పుడు ఈడ? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు?
మేము పుట్టి పెరిగిందే ఇదే, పుట్టి పెరిగిందే ఇదే.
ఆ! ఆ! ఆ!
ఓ దాదాపు 70 ఏళ్ళ నుంచి, మా తాత టైం నుంచి ఉంటుంది.
ఆ! మరి ఈడ కల్లు తాగేటోళ్ళు మరి ఏం కాదు, ఏమైతలేదా? వాళ్ళ కళ్ళు మరి ఇక్కడ ఏమో చెట్లు ఉండవు, ఏముండవు ఈడ. కళ్ళు ఎట్లా తయారు చేస్తారండి ఈడ?
అన్నీ అవి మనకు ఎట్లా అంటే ఇక్కడ వీళ్ళకి నల్గొండ నుంచి వస్తుంది కళ్ళు.
ఆ! ఆ!
నల్గొండ నుంచో ఎక్కడి నుంచో కళ్ళు తెచ్చుకొని దాన్ని మళ్ళీ వీళ్ళు అందులో కొంత వాటర్ మిక్స్ చేసి కెమికల్ ఏదో మళ్ళీ ఏం కలుపుతారేమో తెలియదు.
ఆ! ఆ! ఆ!
కానీ ఒకప్పుడు బాగానే ఉండే కళ్ళు. ఇప్పుడు అందులో ఏమైపోయింది, మత్తు ఎక్కువ ఇస్తారో ఏమి ఇస్తారో, తాగుతారో ఆడ పడుకుంటారు. కొందరైతే ఈడ వండుకున్న రోజులు గిట్ట ఉన్నాయి తాగి.
ఆ! ఆ!
ఇవాళ మనం ఏం అనలేము, చేయలేము. ఇక అది వీళ్ళ వల్లనేమో నైట్ టైంలో ప్రాబ్లం అవుతుంది వీళ్ళ వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ వల్లనేమో తాగుతారు, ఏడ పడితే ఆడ పడిపోతుంటారు.
హ్మ్.
అది
మరి మీకు ఈ నైట్ ఇబ్బందే ఇగ.
వీళ్ళ వల్ల అయితే ఎక్కువ న్యూసెస్ ఉందన్న, చాలా పెద్ద న్యూసెస్ ఉంది వీళ్ళ.
హ్మ్.
వాళ్ళ అంటే డేలు అన్న అనుకో అన్న ఏం కాదు. నైట్ టైంలో కొందరు అయితే డోర్లు గిట్ట కొడుతుంటారు. ఏమైతే అంటే మా ఫ్యామిలీ ఇప్పుడు వాళ్ళు ఏమో వాళ్ళు ఉంటారు. ఎవడన్నా కస్టమర్లు వచ్చారనుకో అటు పోయి ఇగో ఈయన్నే నా బండి మీద కూర్చుంటాడు, కూర్చొని అటు చూస్తూ ఉంటాడు. ఇప్పుడు మేము నైట్ టైంలో నేను ఫోటోగ్రాఫర్ని, ఏ టైంలో వస్తానో తెలియదు. ఒకసారి ఉంటాను ఉండను, లేడీస్కి ఇబ్బంది అవుతుంటుంది.
హ్మ్.
అది పక్కన ఓ లాయర్ ఉన్నాడు, లాయర్ వాళ్ళు చాలా మంది కంప్లైంట్ చేసినాము.
ఆ!
చేసినప్పటికీ ఒక 3 నెలలు బాగానే ఉంటుంది, మళ్ళీ రిపీట్ అవుతుంది, సేమ్ రిపీట్ అవుతుంది ప్రాబ్లం.
హ్మ్. మరి ఇట్లాంటి కల్లు కంపౌండ్‌లో ఉండడం మంచిదేనంటారా మరి?
నాకు తెలిసి అయితే ఉండకూడదు.
హ్మ్.
కల్కంపని ఉండడం వల్ల ఏమవుతుందంటే తాగుతున్నారు, వస్తున్నారు, పడిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
అదైతే న్యూసెన్స్ అయితే జరుగుతుంది.
హ్మ్.
అది
అదే ప్రభుత్వానికి ఏం చెప్తారు మరి ఇట్లాంటి కల్లు కాంపౌండ్‌ల మీద మీరు?
కల్కంపను ఉండడం అంటే ఒకప్పుడు కళ్ళు బాగుండేది, ఇప్పుడు కల్తీ అయిపోయింది. అది బాగా కల్తీ అయిపోయింది.
కల్తీ అయిపోయిందా?
దానివల్ల ఏమైందంటే తాగి పడిపోతురు.
హ్మ్.
నాకు తెలిసి కల్ కంపౌండ్ పోతే ఇంకా బెటర్.
ఇప్పుడు ఇక్కడ కొంతమంది వాళ్ళతోని పిల్లలు కూడా తీసి తోడుకొని వస్తారంట కదా కాంపౌండ్‌లోకి.
ఏమో అన్న, మనం చూడలేదు, మనం చూడండి మనం చెప్పలేము.
ఆ! ఆ!
కల్ కంపౌండ్ అయితే ఉండడం వల్ల అయితే కొంత ఇబ్బంది అవుతుంది మాకు.
హ్మ్.
ఎందుకంటే ఇది కాలనీ, ఇది కాలనీ కాబట్టి ఏంటంటే ఆడు తాగిన వాళ్ళు వస్తారు, చేస్తారు, ఇబ్బంది అవుతూ ఉంటుంది మాకు.
హ్మ్.
ఇన్నే పడిపోతుంటారు కొందరు. ఆడు 2-3 గంటలు పడిపోతారు, మళ్ళీ ఎప్పుడో లేచిపోతారు.
హ్మ్.
ఒకసారి ఆడు బండి గుద్దుకొని కూడా పడ్డాడు ఆడు, అయినా సోయలేదు అని.
హ్మ్. హ్మ్.